ఓం శ్రీ సాయిరామ్. 1967వ సంవత్సరం ఆగస్టు నెల సనాతన సారథిలో ప్రశాంతి నిలయం పట్టణ వాటిక అనేటువంటి వ్యాసం గురించి ఈరోజు తెలుసుకోబోతున్నాం. సాయిరామ్. అనంతపురం జిల్లా పెనుగొండ బ్లాకు పుట్టపర్తి గ్రామం పంచాయతీ నుంచి ప్రశాంతి నిలయ ప్రదేశమును పట్టణ వాటికగా ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వ పంచాయతీరాజ్ శాఖ 10/10/66న ప్రకటన చేసినది. ఆంధ్రప్రదేశ్ గ్రామ పంచాయతీల చట్ట ప్రకారము లభ్యమైనటువంటి అధికారములను పురస్కరించుకొని ఆంధ్రప్రదేశ్ గవర్నర్ గారు ఈ వాటికకు 7 సభ్యుల ఒక సమితి ఉండవలనని ప్రకటన చేసిరి. అందు 5 సభ్యులను నిలయమునందుల ఓటర్లు ఎన్నుకొనవలసిందిగాను, ఇద్దరిని ప్రభుత్వం వారు నామనిర్దేశము చేదురని నిర్ణయించిరి. ఆంధ్రప్రదేశ్లోని ప్రప్రథమ పట్టణ వాటిక ఇది. నిలయవాసులు శ్రీ ఎన్ కస్తూరి MABL గారిని, డాక్టర్ బి సీతారామయ్య గారిని, శ్రీ why Narayanaiah BSc గారిని, శ్రీ జె సూర్యప్రకాశ్రావు గారిని, శ్రీమతి ఎం సుబ్బమాంబ MA LLB గారిని ఏకగ్రీవముగా ఎన్నుకొనిరి. శ్రీ బివి రాజారెడ్డి గారు BA honours, doctor N Jayalakshmi MBBS గారు గవర్నమెంట్ వారిచే నామినేట్ చేయబడిరి. 5/8/67వ తేదీ పెనుకొండ రెవెన్యూ డివిజనల్ ఆఫీసర్ గారైన శ్రీ రత్నం IAS గారు ప్రశాంతి నిలయమునకు వచ్చి సభ్యులచే ప్రమాణ స్వీకారము చేయించి అధ్యక్షుని ఎన్నిక జరిపిరి. శ్రీ ఎన్ కస్తూరి MABL గారిని సభ్యులందరూ ఏకగ్రీవముగా ప్రశాంతి నిలయ పట్టణ వాటిక సమితి అధ్యక్షులుగా ఎన్నుకొనిరి. శ్రీ రత్నం గారు సభ్యులను అధ్యక్షులను అభినందించి తన సహకారం ఎప్పటికీ లభించుననియు, ఇది రాష్ట్రమునకు ఆదర్శముగా ఉండవలననియు, శ్రీవారి దివ్య సన్నిధిలో ఈ పట్టణ వాటిక ఏర్పరచబడుట తమకెంతయో ఆనందముగా ఉన్నదనియు తెలిపిరి. తరువాత సభ్యులందరూ ప్రశాంతి నిలయ మందిరమునకు ప్రదక్షిణము చేసి శ్రీవారికి శ్రద్ధాభక్తులతో నమస్కృతులు అర్పించి వారి ఆశీస్సులను పడిసరి. ప్రశాంతి నిలయం యొక్క చరిత్ర యందు ఇది ఒక పర్వదినము కావున అన్ని రాష్ట్రముల నుండి అనేక మంది భక్తులు శ్రీ సత్యసాయి సేవా సమితుల కార్యకర్తలు వచ్చి ఉత్సవములో పాల్గొనిరి. వేలాది భక్తులు అభినందన పత్రములను తంతులను పంపి వారి ఆనందమును వెలిబుచ్చిరి. అనంతపురం జిల్లా ఉన్నతాధికారులు, పంచాయతీరాజ్ శాఖకు సంబంధించినటువంటి అధికారులు సమావేశమై ఈ కార్యక్రమంలో పాల్గొనిరి. భగవాన్ శ్రీ సత్యసాయి బాబా వారి దివ్య సన్నిధిలో సాయంకాలం జరిగిన సభకు కేరళ మరియు ఉత్తరప్రదేశ్ రాష్ట్రముల భూతపూర్వ గవర్నరు గారైన శ్రీ డాక్టర్ బూర్గుల రామకృష్ణారావు గారు అధ్యక్షత వహించారు. స్వామి ఈ గ్రామంలో అవతరించినప్పుడే ఇది మహాపుణ్యక్షేత్రముగా మారినది. శ్రీవారి యొక్క దైవిక మహిమాతిశయం వల్ల యావత్ భారతదేశమే గాక Australia, America, Europe, Africa, మధ్యప్రాచ్యము, దూరప్రాచ్యము నుండి కూడా వారి దర్శన, స్పర్శన, సంభాషణ భాగ్యములను పొందే ఆశతో, ఆవేదనతో ఈ గ్రామమునకు వేంచేసే ప్రజానీకము దినదినానికి పెరుగుతూనే ఉన్నది. ప్రశాంతి నిలయం అనే పేరు ఈనాడు ప్రపంచమున నలుమూలల్లోనూ ప్రాకి శాంతికి కేంద్రమై ఆనందమునకు ఆకారమై వెలసిల్లుచున్నది. ఎందరో భక్తులు, సాధకులు ఈ పవిత్ర క్షేత్రమున కుటీరములను నిర్మించుకొని స్థిర నివాసములు కల్పించుకొని జప ధ్యానములలో, భజనలో నిరతులై తరించే ప్రయత్నంలో ఉన్నారు. భక్తుల అనుకూలము కొరకు ఇచ్చట ఆసుపత్రి, బ్యాంకు, తపాలాఫీసు, తంతి కచేరీ, టెలిఫోన్ వ్యవస్థ, police town post, police out post, canteen మొదలైనవన్నీ కూడా ఏర్పాటు చేయటమైనది. వేద పాఠశాల ఒకటి శ్రీవారి అనుగ్రహ బలం వల్ల అతిశయముగా జరుగుతున్నది. వందలాది భక్తులు ప్రతిదినము వచ్చి శాంతి సమాధానములను, ధైర్యోత్సాహములను, ఆరోగ్యమును, దుఃఖ నివృత్తిని పొందుతున్నారు. కావున ప్రశాంతి నిలయము జగద్విఖ్యాతమైన పరమ పావన క్షేత్రము. దాని విశిష్టతను పురస్కరించుకొని దానికి ఒక విశేష స్థానమును కల్పించవలెనని ప్రభుత్వం వారు ఈ పట్టణ వాటికను స్థాపించినారు. ప్రశాంతి నిలయమును ఆరాధించున్న ఖండ ఖండాంతరములో ఉన్న భక్తులందరికీ ఇది ఆనందదాయక వార్త అని శ్రీ రామకృష్ణారావు గారు చెప్పిరి. సాయిరాం సశేషం.
సమస్తలోకాః సుఖినో భవంతు. సమస్తలోకాః సుఖినో భవంతు. సమస్తలోకాః సుఖినో భవంతు. ఓం శాంతి శాంతి శాంతి. జై బోలో భగవాన్ శ్రీ సత్యసాయి బాబాజీ కీ జై. జై సాయిరామ్, జై జై సాయిరామ్.
ఆత్మీయులకు మనవి, ఈ ఛానల్తో పాటుగా లెరన్ భగవద్గీత, లైవ్ గీత అనేటువంటి భగవద్గీతకు సంబంధించినటువంటి ఛానల్ను స్వామి నా చేత చేస్తున్నారని మీకు తెలియజేయపరుస్తున్నాను. దీనికి సంబంధించినటువంటి లింకు డిస్క్రిప్షన్లో చూడవచ్చు. సాయిరామ్.